హాయ్ అండి. చాలామంది చాలా విధాలుగా, చాలా రకాలుగా ప్రకృతికి దగ్గర అవ్వాలి, ప్రకృతిలో ఎంజాయ్ చేయాలి మనస్ఫూర్తిగా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు నేను ఒక మంచి బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ని అయితే పరిచయం చేస్తున్నాను. ఆ వాటర్ ఫాల్ పేరు Valasa water fall. Maredumilli నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఆ వాటర్ ఫాల్ ఉందన్నమాట. ఎత్తైన కొండల మధ్యలో మట్టి రహదారుల్లో ప్రయాణిస్తూ అక్కడికైతే నేను చేరుకుంటాను అని అనుకుంటున్నాను. చూసారా, చుట్టూ గ్రీన్, మధ్యలో రోడ్డు. ఇది ఎగ్జాక్ట్లీ మారేడుమిల్లి నుంచి ఆ ప్రాంతానికి మారేడుమిల్లి నుంచి రెండు దారులు అయితే మనకు కనిపిస్తాయి. ఒకటి కూడూరు మీదుగా, ఇంకోటి వేటుకూరు మీదుగా. ప్రస్తుతం అయితే వేటుకూరు మీదుగా కొత్త రోడ్డు వేస్తున్నారన్నమాట. కొత్త రోడ్డు వేయడం వల్ల ఏంటంటే మనం ఆ దారి కన్నా ఇంకో రోడ్డు ఉంది. ఆ రోడ్డు కూడూరు దాటిన వెంటనే మనకు ఇలా రైట్ టర్నింగ్లో మనకు వే చూపిస్తుంది. ఈ వే పట్టుకుని తిన్నంగా ఫస్ట్ విలేజ్ మనకి ఈఎం కోట మీదుగా మనం స్టార్ట్ అవుతాం అన్నమాట. చూసారా, చాలా మటుకు మట్టి రోడ్డు. మట్టి రోడ్డు అంటే అప్పట్లో చాలామంది ట్రైబల్స్ ఇప్పటికీ మట్టి రోడ్లోనే చాలామంది ఉంటున్నారన్నమాట. అదే మట్టి రోడ్లో ఎన్నో రోజులు ప్రయాణం, ఎన్నో రోజులు రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు మా గిరిజనులు. చూస్తున్నారా, అలా వెళ్తూ వెళ్తూ నాకైతే ఒక చిన్న దారి బాట కాలువ కనిపిస్తుంది. ఆ కాలువ మీదుగా నేను దాటుకుంటూ ఆ ప్రాంతానికి అయితే వెళ్ళిపోతున్నాను. చూసారా, exactly I feeling very thrill అనమాట. ఇలాంటి ప్లేసులు చాలా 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 మనకు కనిపిస్తూనే ఉంటాయి. చూసారా, ఎత్తైన ఈ కొండల మధ్యలో మనకు సీసీ రోడ్ కూడా దర్శనమిస్తుంది. సీసీ రోడ్ దాటుకుంటూ మనం అలాగా ఒక విలేజ్కి అయితే ఒక విలేజ్ని అయితే మనం టచ్ చేస్తాం. ఆ విలేజ్ పేరు ఏం పేరంటే ఇవంపల్లి. ఇవంపల్లి ఆ ఊరి ఊరి పేరు ఎప్పుడైనా విన్నారా? చాలా బాగుంటుంది. చుట్టూ మనకి ఇక్కడ ఆర్ఓఎఫ్ ఫారెస్ట్ ఏరియా కాబట్టి అన్ని మనకు టేక్ ప్లాంటేషన్స్ కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారా, ఈ బోర్డు పేరు చూడండి, ఇవంపల్లి. ఈ విలేజ్లో నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ త్రీ ఓ క్లాక్ అవుతుంది. సో లేట్గా బయలుదేరాం కదా, అయినప్పటికీ త్వరగా రీచ్ అవ్వాలని చెప్పి చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో అయినప్పటికీ కొన్ని విలేజెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఎవరు వీడియో చివరి దాకా చూడండి, మిస్ అవ్వద్దు. ఇంకా ఉంది ట్విస్ట్. మీరు చూస్తే నంబరు పెద్ద పెద్ద కొండల మధ్యలో నా ప్రయాణం చాలా థ్రిల్గా ఉంది నాకు నిజంగా. నెక్స్ట్ నాకు ఒక ఊరు దర్శనం ఇచ్చింది. ఆ ఊరు పేరు భీమవరం. ఆ భీమవరం ఊరు నిజంగా సేమ్ మా విలేజెస్లో అన్ని విలేజెస్ ఒకేలాగా ఉంటాయి, కానీ ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుందన్నమాట. చూసారా, ఎత్తైన కొండలు వెనకాల ఎలా కనిపిస్తున్నాయో, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా.
ఈ ఊరి పేరు భీమవరం విలేజ్ అన్నమాట. నిజంగా ఈ విలేజ్లో నాకు సంథింగ్ అదో ఈ విలేజ్కి వెళ్ళిన వెంటనే అదొక హ్యాపీనెస్ అనేది క్రియేట్ అయిపోయింది అనమాట. అంటే ఇంకొంచెం వాటర్ ఫాల్కి దగ్గరికి వెళ్ళిపోతున్నాను కదా. <laughs> ఈ వాటర్ ఫాల్కి దగ్గర అవుతున్న కొద్దీ సుందరమైన దృశ్యాలు, అప్పుడే పొలాలు కోసిన దృశ్యాలు, అప్పుడే మట్టితో కట్టిన అందమైన గృహాలు నాకు కనిపిస్తూ ఉన్నాయి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. రై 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 అని పరిగెడుతూ చాలామంది నాకు కనిపిస్తానున్నారు. అప్పుడే వదిలేసి ఫోర్ అయిపోయింది మేము వచ్చి. స్కూల్ పిల్లలు కూడా అప్పుడే స్కూల్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. నిజంగా ఫీలింగ్ హ్యాపీ, ఎవరబ్బా ఇల్లు అని చాలామంది చూస్తున్నారు. కానీ నేను వీడియో తీస్తున్నంతసేపు వాళ్ళు ఒకటే ఆలోచన, వీళ్ళు కంపల్సరిగా యూట్యూబ్ వాళ్ళే అనుకున్నట్టుగా ఉంది వాళ్ళ దృశ్యం. వారే వా, ఏముందిరా, సూపర్ కదా. అడవి మధ్యలో మళ్ళీ కోకోనట్ ట్రీస్, వారే వా, పల్లెటూరు అంటే ఇది అబ్బా అన్నట్టుగా ఉంది నాకైతే. ఒక్కనొక టైంలో గిరిజనులు చాలామంది చాలా విధాలుగా అస్వస్థకు గురయ్యి చనిపోతున్నందుకు ప్రభుత్వం, ఏజెన్సీ ప్రజలు అనేకమైన గ్రామాలు నిజంగా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇలా బిఎస్ఎన్ఎల్ టవర్స్, ఊరు ఊరికి బిఎస్ఎన్ఎల్ టవర్స్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. I'm very thankful to B S N L సేవలు. <laughs> అన్ఎక్స్పెక్టెడ్లీ రాంగ్ రూట్ని అయితే మేము టచ్ చేసాం. రాంగ్ రూట్కి వెళ్ళిన వెంటనే ఒక నది మాకు ఎదురుపడింది. ఇది కాదురా బాబు అని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి వెనక్కి వెళ్ళి మళ్ళీ అదే రోడ్లో నుంచి ప్రయాణం స్టార్ట్ చేసాం. చూసారా, ఒక బ్యూటిఫుల్, ఇప్పుడు ఫోర్ అవుతుంది ఎగ్జాక్ట్లీ. ఈ టైంలో ఈ లొకేషన్ ఎలాగుందో చూడండి. వారే వా, ఏముంది సన్సెట్స్, సూపర్ కదా, బ్యూటిఫుల్ సన్సెట్స్.
సూపర్ సూపర్ అండి. లొకేషన్ అయితే హైలైట్, మిస్ అవ్వద్దు. ఇప్పుడు దాకా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇదైతే కవర్ చేయండి, ఓకేనండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వాటర్ ఫాల్ అయితే మీకు పరిచయం చేస్తున్నాను. చాలా మందికి తెలుసు వాటర్ ఫాల్, కానీ ఇంకా చాలా మందికి ఆ వాటర్ ఫాల్ తెలియాలి. Valasa water fall అంటే నిజంగా మారేడుమిల్లిలో కూడా అంత చిల్ అవ్వలేదు నేను. ఈ వలస వాటర్ ఫాల్లో అంత చిల్ అవుతున్నాను. నిజంగా చూడగానే నాకు పిచ్చెక్కిపోయింది, అంత బాగుంది. మీరు చూ మీరే చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి. వలస అనగానే రెండు వాటర్ ఫాల్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే దుంప వలస వాటర్ ఫాల్, ఒకటి ఏంటంటే only Valasa water fall. Dumpa Valasa water fall అనేది చాలా డిస్టెన్స్ లో ఉంటుంది. వలస అనేది ఏంటంటే అది మారేడుమిల్లి కొంచెం దగ్గరగానే ఉంటుంది మారేడుమిల్లికి, ఓకేనండి. సో ఈ వాటర్ ఫాల్ని ఎప్పుడెప్పుడో ఎప్పుడో నుంచి నేను పెట్టుకున్నాను.
దీనికి ఒక టైం అంటూ పెట్టుకున్నాను, కానీ చాలాసార్లు ఫెయిల్ అయిపోయాను. కానీ ఈసారి మాత్రం ఫెయిల్ అవ్వలేదు. నాతో పాటు మీరందరూ చూడాలి. నాకు కొత్త ప్రదేశం ఇది, మీకు కూడా కొత్త ప్రదేశం. ఇది వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రాంతాన్ని లైక్ చేయండి, అలాగే మీ కామెంట్ కూడా షేర్ చేయండి. ఓకేనండి, thank you. వెళ్ళిపోదాం పదండి.
చూడండి, ఇప్పుడు మనం వలస వాటర్ ఫాల్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. చూసారా, చిన్నగా వుడ్ బ్రిడ్జ్ అయితే కట్టారు. వరే వా, ఏమన్నా ఉంటుంది మరి చూడాలి. చూసారా, చూడండి చుట్టూ లొకేషన్ ఒకసారి అలా చూడండి ఎలా ఉంది. ఒకవైపు ఇటువైపు కూడా చూసేద్దాం. చూసారా ఎలా ఉంది, మనం వెళ్ళిపోదాం పదండి. వారే వా, ఏమన్నా రోడ్డు వేసారు, చెక్కలతోని వెదురుతోని రోడ్డు అయితే అల్లారనమాట.
చూడండి ఎలా ఉందో, వెనకాల డాగ్ కూడా. వారే వా, చూసారండి బ్రిడ్జ్ ఎలాగుందో. సో నిజంగా చాలా చక్కని బ్రిడ్జ్ అయితే నిర్మించారు ఇక్కడ గ్రామస్తులు. నిజంగా వాళ్ళందరికీ thank you చెప్పుకుంటున్నాను. సూపర్ గా ఉంది.
Yes, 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 exactly. We have reached Valasa waterfall. Super, super.
Hi అండి, అందరు బాగున్నారా? చూసారా వలస వాటర్ ఫాల్ అండి. మారేడుమిల్లి నుంచి ఆ తర్వాత వేటుకూరు మీదుగా రెండు దారులు ఉన్నాయన్నమాట. ఒకటి వేటుకూరు మీదుగా, ఇంకోటి కోడూరు నుంచి పిఎం కోట మీదుగా రెండు దారులు ఉన్నాయన్నమాట. సూపర్గా ఉందండి అనుభూతి అయితే నా మాటల్లో చెప్పలేను. చాలా మంది ఇలాంటి మంచి వాటర్ ఫాల్ మిస్ అయిపోయారేమో అనుకుంటున్నాను. మేబీ చాలా మందికి తెలిసి ఉండొచ్చు ఈ వాటర్ ఫాల్. నిజంగా చాలా మంది టూరిస్టులు ఈ ప్రాంతాన్ని విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. చూసారా, చాలా peaceful cool weather. Morning time అయితే ఇంకా చెప్పనవసరం లేదు, మంచు అలా పడతా ఉంటుంది. అంత పీస్ఫుల్గా అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. చూసారా, ఒక ముప్పై మంది ఒకేసారి దిగి స్నానం చేయొచ్చు అనమాట. ఎలాంటి ప్రమాదభరితమైన సూచనలు అయితే లేవు, అందరు హ్యాపీగా స్నానం చేయొచ్చు. ఇలాగా చూసారా, ఇది కూడా డౌన్ ఫాల్ అనమాట. ఈ వైపు కూడా చిన్నపిల్లలు స్నానం చేయొచ్చు, నో ప్రాబ్లం. చాలా మంది ఇక్కడికి వస్తున్నారు, ఇప్పటికి చాలా మంది వస్తున్నారండి. ఆ దూర ప్రాంతాల నుంచి విజిటర్స్ వస్తున్నారు, చూస్తున్నారు, ఆనందిస్తున్నారు. నిజంగా ఈ ప్లేస్ అయితే నాకు బ్యూటిఫుల్, చాలా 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 బాగా నచ్చింది. ఇన్ని రోజులు నేను మిస్ అయిపోయినేమో అనుకున్నాను, కానీ ఈ రోజు ఈ వాటర్ ఫాల్కి రావడం నిజంగా గ్రేట్. అలాగే మనం వచ్చే దారిలో ఈ ప్లేస్కి రావడం కొంచెం కన్ఫ్యూజ్ పడతారు. మనకి దగ్గరలో కనిపిస్తున్న ప్రతి ఒక్క విలేజర్ హెల్ప్ తీసుకోవచ్చు, వాళ్ళ ద్వారా డైరెక్షన్ అనేది మనం తెలుసుకోవచ్చు, అప్పుడు మనం రావచ్చు అనమాట. అంత బాగుంటది వాటర్ ఫాల్. చూసారా, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఫీల్ అయితే నాకు సూపర్గా ఉంది. చూడండి, ఇంకా నేను దగ్గరికి వెళ్తున్నాను, దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. చూసారా, చాలా బాగుంది, బ్యూటిఫుల్ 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 బ్యూటిఫుల్. చూడండి ఎంత బాగుంది, ఎంత బాగుంది, ఎంత బాగుంది, సూపర్. చూసారా ఆ ప్లేస్ చూడండి, వారే వా బాగుంది కదా చూడండి. ఆల్రెడీ మరికొంతమందికి ఈ ప్లేస్ని అయితే పరిచయం చేద్దాం, ఓకేనండి. ఈ ప్లేస్ని నిజంగా ఫస్ట్ టైం ఎవరైతే ఎక్స్ప్లోర్ చేస్తారో వాళ్ళకు thank you thank you thank you so much. అంత బ్యూటిఫుల్గా ఉంది నిజంగా. ఫస్ట్ టైం ఎవరైతే ఎక్స్ప్లోర్ చేశారో చాలా thank you so much. చూసారా చాలా బాగుంది కదా. చూపిస్తాను మరింత దగ్గరికి వెళ్ళి ఇంకా చూపిస్తాను చూపిస్తున్నాను Valasa water fall అండి. ఎక్సలెంట్, సూపర్, వెరీ థ్రిల్లింగ్. చల్లగా ఉన్నాయి అనమాట వాటర్, మామూలుగా వాటర్ చల్ల చల్లగా ఉన్నాయి, సూపర్ గా ఉంది. అంటే ఇన్ని రోజులు మిస్ అయిపోయారని ఫీల్ ఫీలింగ్ ఉందన్నమాట. ఇలాంటి వాటర్ ఫాల్ ని చాలా మంది టూరిస్టులు మిస్ అయిపోతున్నారు. మీరు తప్పకుండా ఈ ప్లేస్కి రండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటది అనమాట. సూపర్ గా ఉంటది. చూసారా డౌన్ ఫాల్ అంతని, తర్వాత ఈ అప్ ఫ్లోయింగ్ ఎలా ఉందో చూడండి, సూపర్ గా ఉంటది అనమాట. నిజంగా నాకు పిచ్చెక్కిపోయిందండి వాటర్ ఫాల్ చూడగానే. ఎంత బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ ఉందా అనేది నేనైతే మిస్ అయిపోయాను. ఇన్ని రోజులు చాలా మిస్ అయిపోయాను, చాలా మంది టూరిస్టులు కూడా మిస్ అయిపోయారు. చూడండి ఒకసారి వాటర్ ఫాల్స్ అయితే కొన్ని డ్రై అయిపోయినాయి, కానీ ఈ ప్లేస్కి రండి, ఈ ప్లేస్ ఆరిపోదు. ఎంత ఎండ వచ్చినా ఈ వాటర్ అయితే కరిగిపోదు, ఏమవదు, డ్రై అవ్వదు. మీరు వచ్చి ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సరే వాటర్ ఫాల్ ఆల్వేస్ welcome చెప్తూ ఉంటాను మీకు, ఓకేనండి. చూసారా పైనుంచి ఇదేమో చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఆడుకోవచ్చు, అది కూడా ఆడుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో అయితే మీకు చూపించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది వరకు ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ అనేది కామెంట్లో పిక్ చేయండి. చూసారు కదండి బ్యూటిఫుల్ ప్లేస్, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా చిల్ అయ్యాను ఈ ప్లేస్లో. ఓకే, మరొక మంచి ప్లేస్తో మీ ముందుంటాను, ఓకేనండి. Thank you.